ఆర్గన్ న్యూస్ కి స్వాగతం. వాల్టర్ ముందుగా హెడ్ లైన్స్ చూద్దాం. శ్రీ గాళమస్తి ఆలయంలో శనిశ్వర అభిషేక సేవ అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. నిచ్చెన చెరువులో ఆక్రమ మార్widetilde దవాన చోద్యం చూసిన అధికారులు. ఖుద్బలపూర్ గాజరామరం ఆక్రమితను పూసిస్తున్న రెవెన్యూ అధికారులు. బేడా పొడగ జంగాలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. బేడా పొడగ జంగాల హక్కుల పోరాట समिति డిమాండ్. పహల్గామ్ లో జరిగిన ఉగ్ర దాడిని కాంటిస్తూ శాంతివనం డన్నర్ తౌపర్యంలో భారతీయులందరూ ఏకం కావాలంటూ స్లోగాన్ బన్యార్ హిల్స్ లో ఏసీవి தினக்கர் இரவை சூத்திரால காரியக்கிரமம் அமரு சேர்மன் ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆహ్వానం మేరకు రాజధాని నగరం అమరావతి నిర్మాణంలో యాభై వేల కోట్లకు పైగా విలువైన అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తున్నందుకు అమరావతి పర్యటనకు వచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మేము హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అంకితం చేయడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించిన యాభై వేల కోట్లకు పైగా విలువైన జాతీయ రహదారులు మరియు రైల్వే ప్రాజెక్టులకు ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము కశ్మీర్లోని మన పౌరులపై ఉగ్రవాదుల దాడిపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వానికి హృదయపూర్వకంగా మద్దతు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మానవ వనరుల మంత్రి నారా లోకేష్ మేము హృదయపూర్వక ధన్యవాదాలు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నుంచి వారు ఇక్కడికి వచ్చి మనందరికీ కూడా అభివృద్ధిలో వికసిత భారత్లో స్వర్ణాంధ్ర కళని సాకారం చేసేటటువంటి విధంగా ఏదైతే నిన్న కార్యక్రమం జరిగిందో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున తెలియజేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం బిచ్చన్న చెరువులో అక్రమ మట్టి రవాణా ఏలూరు అగిరపల్లి మండలం అడవి అడవిలం గొల్లగూడెంలోని బిచ్చన్న చెరువులో అర్ధరాత్రి అక్రమ మట్టి తవ్వకాలు జోరుగా కొనసాగాయి రెండు జేసీబీలు ఇరవై ట్రాక్టర్లతో మట్టి రవాణా చేసి క్యాష్ చేసుకుంటున్న అధికారులు పట్టించుకోవటం లేదని స్థానికులు ఆరోపణ స్థానిక నేతలు అండదండలతో అర్ధరాత్రులు మట్టి అమ్మి సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపించారు అర్ధరాత్రి మట్టి తోలకలపై విస్మయం వ్యక్తం చేస్తున్నారు పోలీసులకు సమాచారం ఇచ్చినట్టు సంఘటన స్థలానికి పోలీసులు చేరుకున్నట్లు సమాచారం కుత్బిలాపూర్ గాజుల రామారం మండలం రెవెన్యూ పరిధిలోని సర్వే నంబర్ డెబ్బై తొమ్మిది బై ఒకటిలో వెలిసిన అక్రమ ఏళ్లను కూల్చివేసిన రెవెన్యూ అధికారులు ప్రభుత్వ స్థలంలో రెవెన్యూ అధికారులు ఏర్పాటు చేసిన ప్రభుత్వ సర్వే నంబర్ సూచిక బోర్డును అధికారుల ముందే తొలగించిన స్థానిక కబ్జాదారులు హెచ్ఏఎల్ కాలనీలోని కబ్జాదారుడు ఆందోళన ఉద్రిక్తత దిశగా భారీగా పోలీసులు మోహరింపు

చంజల్గూడ మహిళా జైలులో ఉన్న ఆ ఘోరిని తండ్రి సోదరి బావ ములాఖత్తులో పరామర్శించారు అనంతరం మీడియాతో మాట్లాడకుండా వెళ్ళిపోయారు చెప్పండి చెప్పండి మళ్ళా చెప్పండి హైదరాబాద్ బేడబుడుగ జంగాలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి సంక్షేమ పథకాల అమలులో మొదటి ప్రాధాన్యత కల్పించాలని బేడబుడుగ జంగాల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గగనం మత్తప్ప వ్యవస్థాపక ఫౌండర్ చైర్పర్సన్ గగనం శ్రీనివాసులు డిమాండ్ చేశారు ఈ మేరకు శుక్రవారం బాగ్లింగం పల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర కమిటీ ఎన్నిక సమావేశం జరిగింది ఈ సమావేశానికి వ్యవస్థాపక అధ్యక్షులు గగనం మత్తప్ప ఫౌండర్ చైర్పర్సన్ గగనం శ్రీనివాసులు హాజరై మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా బేడబుడగ జంగం కులస్తులు పది లక్షల పైగా ఉన్నారని రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కేవలం ఒక లక్ష జనాభా మాత్రమే ఉన్నారని లెక్కించారన్నారు అయితే ఈ లెక్కల అనుసారంగా ఎస్సీ వర్గీకరణ బి గ్రూప్ లో నష్టపోయినా జనాభాలో మా కులస్తులు పూర్తి స్థాయిలో నష్టపోయారన్నారు బేడబుడగ జంగం కులస్తులకు పదివేల కోట్లతో ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు చదువులో పూర్తి స్థాయిలో వెనుకబడిన బేడబుడగ జంగాలకు నాణ్యమైన చదువు కోసం కార్పొరేట్ పాఠశాలలో పది శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరారు విద్యా ఉపాధి రాజకీయ రంగాలలో గవర్నర్ కోటా కింద నామినేటెడ్ పోస్టులలో ప్రాతినిధ్యం కల్పించాలన్నారు సంక్షేమ పథకాలలో అమలులో మొదటి ప్రాధాన్యత మాకే ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇంట్లో పది శాతం మా బేడబుడగ జంగాలకు కేటాయి ప్రధానమైనటువంటి విషయాలు ఈ రాష్ట్రంలో ఎస్సీల యొక్క వర్గీకరణ జరిగినప్పటికీ గ్రూప్ టూ లో ఉండబడినటువంటి యొక్క జంగాలు అత్యంత తక్కువ జనాభా ఉండడం కారణం చేత రెండు వేల పదకొండు జనాభా లెక్కల్లో మైగ్రేషన్ కలిగినటువంటి వాళ్ళు ప్రధానంగా శ్రీనివాసాలు లేనటువంటి వాళ్ళు జనాభాలో వీళ్ళు భాగస్వాములు కాలేదు కాబట్టి వీళ్ళకు ఉండబడినటువంటి జనాభా చాలా తక్కువగా నమోదు చేయబడింది ఈ కారణం చేత గ్రూప్ టూలో అత్యంత దారుణమైనటువంటి వన్ పర్సెంట్ ఇచ్చి పూర్తి స్థాయిలో నష్టపరిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మా డిమాండ్ ప్రభుత్వం ద్వారా తీసుకెళ్లేటువంటి అంశం పదివేల కోట్ల రూపాయలని ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీని ఏర్పాటు చేసి ఉడగదంగాల యొక్క అభివృద్ధికి భాగస్వాములు కావాల్సినటువంటి ఏర్పాటు ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలనేటువంటి మొదటి డిమాండ్ రెండవ అంశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి అన్ని జిల్లాల్లో బుడుగజంగాలకు ముఖ్యంగా చదువుకున్నటువంటి శాతం చాలా తక్కువగా ఉంది కాబట్టి కార్పొరేట్ మరి స్కూళ్ళల్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి విద్యా అవకాశాలను పెంచాల్సినటువంటి అవసరం ఉంది ఆ తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ప్రత్యేకమైనటువంటి కమ్యూనిటీ హాల్స్ లేవు మాకు మా యొక్క సంస్కృతి కార్యక్రమాలు కావచ్చు లేకపోతే మాకు సంబంధించినటువంటి యొక్క మీటింగ్లు కార్యక్రమాలు చేసుకోవడానికి కావచ్చు ప్రతి జిల్లాలో కనీసంగా ఒక యాభై లక్షల రూపాయలతోటి కమ్యూనిటీ హాల్స్ లాంటివి పెద్ద కమిటీ హాల్స్ ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి డిమాండ్ అదే కాకుండా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నబడినటువంటి యొక్క మా యొక్క బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి యొక్క కులాలు ఈ బుడగజంగం కులము అత్యంత వెనుకబడినటువంటి కులం కాబట్టి శ్రీనివాసాలు లేవు కాబట్టి రేపు రాబోయేటువంటి మైండ్లలో తప్పనిసరిగా టెన్ పర్సెంట్ మొత్తం కోటాలో టెన్ పర్సెంట్ ఇండ్లు అన్ని జిల్లాల్లో అన్ని గ్రామాల్లో అన్ని మండలాల్లో మా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కోరుతా ఉన్నాం ఇరవై మూడు సంవత్సరాల నుంచి సంఘం అయినప్పటికీ అందులో అలుపేరగాక పోరాటం చేసినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు అప్పుడు ఆ సమయంలో మంచి కార్యక్రమాలు చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వ ప్రభుత్వం నుండి సమస్యలు సాల్వ్ చేసే దిశగా మేము ప్రయాణం చేసినాం ఇప్పుడున్నటువంటి కార్యక్రమాలు అందులో అప్పుడు ఉన్నటువంటి కొందరు వ్యక్తులు కొంత చందాల పేర్లతో కొంత సంఘం పేర్లతో కొంత కృష్ణన్న పేర్లతో కృష్ణమాదిగా పేర్లతో ఓయూలో గాని మిగతా గ్రామాలలో గాని జిల్లాల గాని చందాలు వసూలు చేసి వాళ్ళ ప్రయోజనాల కొరకు కాశ్మీర్ పాల్గామ్ లో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ దానికి వ్యతిరేకంగా మేడిపల్లి చెంగిచెర్లలోని శాంతివనం పార్క్ లో శాంతివనం రన్నర్స్ ఆధ్వర్యంలో రన్ నిర్వహించారు అనంతరం చనిపోయిన కుటుంబాలకు సానుభూతి తెలుపుతూ మౌనం పాటించారు ఈ సందర్భంగా శాంతివనం రన్నర్స్ సభ్యుడు మాట్లాడుతూ దేశంలో ఉగ్రవాదం నశించాలి దీనికి భారతీయులందరూ ఏకం కావాలి ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లా పోరాడాలి ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించిన వారికి గ్రహించి వారిని కూడా తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు ఈ రన్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదం चलेगा कुंद భారత్ భారో ఖండించాల్సిన సమయం ప్రతిసారి మనము తెలియజేసుకుంటున్నాను ఈ శాంతివనం రన్నర్స్ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను మనం రన్నర్స్ ఆధ్వర్యంలో పహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ ఇలా ర్యాలీ నిర్వహించడం జరిగింది ప్రతి ఒక్కరం మన ఇంటిలో జాతీయ భావాన్ని పెంపొందించాలి ఇవాళ ఈ ఉగ్రవాదులకు ఎవరైతే ఆశ్రమిస్తున్న వారిని తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇలా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అమిత్ షా గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ఉగ్రదారులకు ఎంత వీలైతే అంత త్వరగా ప్రతీకారం తీర్చుకొని ప్రతి ఒక్క భారతీయుడు ఎదురు చూస్తున్నాడు ఇది దేశం మొత్తం దేశంపై జరిగిన దాడిగా దేశం మొత్తం ఖండిస్తుంది ఇవాళ ఇలా ర్యాలీ నిర్వహించి మేము కూడా భారత భారత ప్రభుత్వానికి మద్దతుగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది రన్నర్స్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఉగ్రదాడికి వ్యతిరేకంగా ఈరోజు ర్యాలీ తీయడం జరిగింది చాలామంది అమాయకులు చాలా కుటుంబాలు నష్టపోవడం జరిగింది ఉగ్రదాడిలో ముందు మళ్ళీ ఇలాంటి ఘటనలు జరగకుండా మన జాతీయత మన ఐక్యత చాటడానికి మేము ఒక చిన్న ప్రోగ్రాం కండక్ట్ చేసినాం చాలా గ్రాండ్గా ప్రతి ఒక్కరు ప్రతి ఇండియన్ దీనికి ముందుకొచ్చి ముక్త కంఠంతో ఉగ్రవాదాన్ని వ్యతిరేకించాలని முந்தடுப்ப <laughs>

హైదరాబాద్ సర్కిల్ ఫోర్టీన్ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ నరేష్ పై బీజేపీ కార్పొరేటర్ రాకేష్ జైస్వాల్ జరిపిన వివాదాస్పదమైంది సర్కిల్ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ నరేష్ పై దాడికి నిరసనగా లోని జిహెచ్ఎంసీ కార్యాలయం ముందు జిహెచ్ఎంసీ అధికారులు ధర్నాకు దిగారు విధులు బహిష్కరించి జిహెచ్ఎంసీ కార్యాలయం నిరసన చేపట్టారు వెంటనే రాకేష్ జైస్వాల్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు బీజేపీ చాంబగ్ కార్పొరేటర్ రాకేష్ జైస్వాల్ పై చట్టపరమైన చర్యలు తీసుకొని న్యాయం చేయాలని కోరారు

ఈరోజు ఇక్కడ హ్యాబిట్ సర్కిల్లో జరుగుతున్నది ఎందుకనగా మన రాకేష్ జైస్వాల్ అనే కార్పొరేటర్ మా ఉద్యోగులపై దాడి చేసి నానా బూతులు తిట్టడం జరిగింది నిన్న ఏసీపీ క్యాబిన్లోకి చొరబడి మరి మా సెక్షన్ ఆఫీసర్ అయినటు నరేష్ కుమార్ పై దాడి చేశాడు మరియు మన చైర్మన్లు ఆఫ్ ఆరిఫ్పై మసూద్పై గల్ల పట్టుకొని బయటకు గుంజుకొచ్చాడు దానిపై ధర్నా జరుగుతున్నది ఇటువంటి ఇటువంటి అరాచకాలు జరగొద్దని ఈ ధర చేయడం జరుగుతున్నది వారిపై కఠినంగా చర్య తీసుకోవాలని ఇప్పుడే మన కొందరు ఏసీపీ గారు మా యూనియన్ జోనల్ అధ్యక్షుడు మోహన్దాజ్ గారు కూడా వెళ్ళి కమిషనర్ గారికి పోలీస్ కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడానికి వెళ్ళారు వాటిపై కఠిన చర్య తీసుకోవాలి ఖచ్చితంగా ఈ ఏ ఉద్యోగికైనా ఎప్పుడు ఏం జరిగినా ఇటువంటి అరాచకాలు జరిగినప్పుడు ఈ మన భాగ్యనగర్ మున్సిపల్ ఎంప్లాయీస్ అండగా ఉంటుందని ఈ సభాముఖంగా హైదరాబాద్ బంజారా హిల్స్ లో ఏసీబీ కార్యాలయం ముందు కబ్జాకు తిరిగి స్వాధీనం చేసుకున్న ప్రభుత్వ స్థలాన్ని మంత్రి పొన్నెం ప్రభాకర్ జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి కలెక్టర్ అనుదీప్ దుర్శెట్టి ఆర్జీఓ ఎంఆర్ఓ తదితర అధికారులు పరిశీలించారు సర్వే నంబర్ నూట రెండు బై ఒకటిలో పన్నెండు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని పరిశీలించి మంత్రి పొన్నం ప్రభాకర్ ఫెన్సింగ్ పై అధికారులకు పలు సూచనలు చేశారు పన్నెండు ఎకరాల ప్రభుత్వ స్థలంలో కబ్జాకు గురైన ప్రాంతంలో కూల్చివేసిన ప్రాంతాలను అధికారులతో కలిసి పరిశీలించారు మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ బంజారాహిల్స్ ఏసీవీ కార్యాలయం ముందు నూట రెండు సర్వే నెంబర్ లో ఉన్న ప్రభుత్వ ఖాళీ స్థలం కబ్జాకి గురి కావడంతో కలెక్టర్ ఆర్జీఓ ఎంఆర్ఓ తదితర అధికారులు రికార్డుల ఆధారంగా రెవెన్యూ రెవెన్యూ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది దీనిని ప్రజలకు ఉపయోగపడే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం చేశారు ప్రభుత్వ స్థలాన్ని కాపాడిన కలెక్టర్ ఆర్జీఓ ఎంఆర్ఓకి హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా అభినందన తెలియజేస్తున్నానని ధరణి తర్వాత భూభారతి వచ్చిన సందర్భంగా రాష్ట్రంలో ఎక్కడైనా ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురైనట్లయితే ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుని రావాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు ఇక్కడ కొంచెం ఇంకా బైక్ ఉంటుంది దానికి ఎక్స్ట్రా బడ్జెట్ కూడా ఏమైనా ఉంటే బట్ ఇది కొంచెం పైకి ఇది ఇది ఈ మధ్య నుంచి ఇట్లా గోడ మళ్ళీ లోపల రానిలే

இங்க கொஞ்சம் லோக்கல் இருக்கு அது கூட யூசர் இருக்கு ஏஸ் லெவல் வந்து நம்ம அந்த கலெக்ட் பண்ணி பெர்ஃபார்ம் பண்ணலாம் இல்ல அப்போ சொல்லுங்க டைம்ல நான் கேட்கிறேன் இந்த டிவைட் ஏசி இங்க இக்ர கொஞ்சம் இந்த ஹைட் லெவல் ഉണ്ട് அதுக்கு எக்ஸ்ட்ரா பட்ஜெட் குரோ வந்து இస్తామும் பட் இது கொஞ்சம் பைк லெவல் லெவலுக்கு டீஸ் சார் ஐ திங்க ட ரோ

ఇక్కడ देखिएगा మధ్యలో చేస్తుంటది ఇది మనదంటది ఇవన్నీ బీకోట్ గార్డెన్ ఒకొకంటికి లేదు లేదు ఒట్లాడొద్దు తీసుకోలేదా మనకు ఒట్లాడొద్దు తీసుకోలేదా మనకు గార్డెన్ ఒకొకంటికి లేదు ના નવો ઓર્ડર આવ્યો હાલ લોક થઈ ગયો સર ઓન્ડા અધી રીસ્ટર્ડ ઓર્ડર કદા અરે ભાઈ સર આઈ મેયર મેર અપસેટ વેબસાઈટ છે આઈ ડોન્ટ હેવ આઈડિયા દે વોન્ટ ટુ પુટ એ સે લાઈક વી હે ઓલરેડી પેન ઓન સમથિંગ નો This is we have already taken today is second reorder order warning the order and and apun padoga ka ko ni ne break

నటుడు విజయ్ దేవరకొండపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలి తెలంగాణ గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షుడు శరత్ నాయక్ సినీ నటుడు విజయ్ దేవరకొండ కొన్ని రోజుల క్రితం సినీ నటుడు సూర్య నటిస్తున్న రెట్రో సినిమా ఫ్రీ రిలీజ్ ఈవెంట్ లో గిరిజనుల గురించి అవమానకరంగా మాట్లాడటం జరిగింది దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని త్యాగాల చరిత్ర ఉన్న గిరిజన జాతి గురించి ఇలాంటి అవగాహన లేకుండా మాట్లాడిన విజయ్ దేవరకొండపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని తెలంగాణలో జరిగిన శక్తి రాష్ట్ర అధ్యక్షుడు శరత్నాయక్ డిమాండ్ చేశారు అదేవిధంగా గిరిజన జాతికి బహిరంగ క్షమాపణ చెప్పాలని లేని ఆయన ఇల్లు ఆఫీస్ ముట్టడిస్తామని తెలిపారు నమస్కారం నా పేరు శరత్ నాయక్ తెలంగాణ గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షుడు ఉస్మాన్ యూనివర్సిటీ జేసి ఒకసారి మిత్రులారా ఈ ఒకసారి వీడియో చూడండి అసలు ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ట్రైబల్స్ కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా మినిమం కామన్ సెన్స్ లేకుండా చేసే పనులు మిస్టర్ విజయ్ దేవరకొండ ఏదైతే మొన్న సూర్య నటించినటువంటి రెట్రో సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్లో జరిగినటువంటి ఈవెంట్లో ఇవాళ ఈ యొక్క హీరో అని చెప్పుకున్నటువంటి విజయదేవరకొండ దేవరకొండ ట్రైబల్స్ మీద ఐదు వందల సంవత్సరాల క్రితం వాళ్ళు కామన్ సెన్స్ లేదు వాళ్ళకు బుద్ధి లేదని చెప్పి ఇవాళ గిరిజన సమాజాన్ని కించపరిచే విధంగా మాట్లాడేటువంటి మాటల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం బిడ్డ ఇవాళ నువ్వు ఇలా సినిమాలో నటించినటువంటి వాడివి ఇలా ప్రజల సొమ్ముతో విలాసాలు చేస్తున్నటువంటి నువ్వు ఇలా నిజంగా ఈ భూమి కోసము త్యాగం చేసినటువంటి గిరిజనుల చరిత్ర నీకు ఏం తెలుసని ఇలా నేను ప్రశ్నిస్తా ఉన్నాం ఇలా ఒక బీర్సా ముండా ఇలా ఒక కొమరం భీమ్ ఒక ఠాను నాయక్ ఒక రామ్జీ గోండు ఒక అల్లూరి సీతారామరాజు చరిత్ర తెలుసుకొని ఇలా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ ప్రజల కోసము ఈ భూమి కోసం తాగి చేసినటువంటి చరిత్ర ఉన్నటువంటి గిరిజనుల మీద ఇలా కించపరిచేటువంటి మాట్లాడినటువంటి నిన్ను ఇవాళ ఖచ్చితంగా రేపు పొద్దున నీ సినిమాలు కాదు కదా ఇలా నీ ఇల్లు ముట్టడిస్తాం నీ ఆఫీస్ ముట్టడిస్తాం నేను ఎక్కడ కూడా తిరగనీయమని కూడా ఇలా గిరిజన బిడ్డగా ఉస్మాన్ యూనివర్సిటీ జేఏసీ బిడ్డగా ఈరోజు మేము ఇవాళ నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాను ఖచ్చితంగా నీ మీద ఎస్సీఎస్టీ కేసు అట్రాసిటీ కేసు నమోదు చేయాలి నేను జైల్లో పెట్టాలి నీలాంటి వాళ్ళ వల్ల ఇలా కనీసం ఒక చరిత్ర తెలియదు ఇలా నీకు త్యాగాల గురించి తెలియదు ఇలా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నాం ఖచ్చితంగా ఇలాంటి వేదికల మీద ఇంకోసారి నోరు పారేసుకుంటే మాత్రం బిడ్డ కబర్దార్ అని కూడా తెలియస్తా ఉన్నాను ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మాత్రం నిన్ను నీ ఆఫీస్ని నీ ఇల్లుని ఖచ్చితంగా ముట్టడిస్తాం నీ మీద కేసు నమోదు చేసి నిన్ను జైలు పంపేదాకా మా యొక్క పోరాటం ఉంటుందని చెప్పి కూడా తెలియస్తా ఉన్నాను ప్రభుత్వ ఆసుపత్రిలోని గర్భిణీ మృతి బంధువుల ఆందోళన తాండూరు జిల్లా మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో ఎనిమిది నెలల గర్భిణి మృతి చెందింది పెద్దమూలు మండలం పాషాపూర్ తండ సుమిత్రాబాయి జయసింగ్ కు ఆలస్యంగా చికిత్స అందించడం కారణంగానే మృతి చెందిందని బంధువులు ఆరోపణ నొప్పులతో ఉదయం ఐదు గంటలకు వచ్చిన వైద్యులు పట్టించుకోలేదని అన్నారు స్టాఫ్ నర్సులు తొమ్మిది గంటలకు చికిత్స అందించిందని ఆరోపించారు గర్భిణి సుమిత్రాబాయి అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయింది తర్వాత మృతి చెందింది ఆలస్యంగా చికిత్స అందించినందుకే మృతి చెందిందని బంధువులు ఆందోళన జిల్లా మాతా శిశు విమర్శలు ఎమర్జెన్సీ నా పేరు జయసింగ్ సార్ తీసుకొని వచ్చాను నా భార్య పేరు సుమిత్ర నేను మార్నింగ్ వచ్చే వరకు ఆరు గంటలకు నేను హాస్పిటల్కి చేరుతున్నాను అప్పటి దాకా కొంచెం పర్వాలేదు ఏం ప్రాబ్లం లేకుండా ఉన్నది హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ తర్వాత స్టార్ట్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్న తరుణంలో ఆ సిపిఆర్ చేయడం వల్ల సిపిఆర్ చేస్తున్నారో గంటారు సిపిఆర్ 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 అనుకుంటే చేస్తున్నాను నేను బయటికి పంపించడం జరిగింది బయటికి బయటికి పంపి లోపల ఉండదు అని కొంచెం బయటికి పంపించేసిన తర్వాత లోపలికి వెళ్తే చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్పేసి చేస్తూనే ఉన్నారు ఏమో ఛాన్స్ లేదు అట్లాంటివి ఉన్నది నేను లాస్ట్ వరకు వచ్చేసి ఇది తక్కువ ఉంది బ్లడ్ తక్కువ ఉంది బ్లడ్ తక్కువ ఉండొచ్చు కానీ ట్రీట్మెంట్ అయితే కరెక్ట్ చేయాలి కదా సార్ బ్లడ్ తక్కువ ఉంది ఇక్కడ ఉంది హిందూ లిమిట్ తక్కువ ఉంది తర్వాత రిపోర్ట్ రాసుకుని వచ్చి చూపిస్తున్నారు నేను మార్నింగ్ ఆరు గంటలకు వచ్చాను సార్ హాస్పిటల్ ఆరు ఆరు గంటలు వస్తే ఏడు గంటల నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాను వచ్చినప్పుడు నేను మంచిగానే ఉంది నేను మాట్లాడుతున్నాను నా బెడ్ పైన వచ్చిన వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం కొద్దిసేపు తర్వాత స్టార్ట్ చేసాం మేడ్చల్ ఉప్పల్ కారిడార్ పనులు వేగవంతం చేయడానికి ప్రభుత్వంపై జీహెచ్ఎంసీ పై ఒత్తిడి పెంచడానికి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ ఆధ్వర్యంలో ఉప్పల్లో ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ మాట్లాడుతూ ఉప్పల్ ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్న సందర్భంగా కేంద్రాన్ని ఒప్పించి ఆరు వందల కోట్ల నిధులతో ఫ్లైఓవర్ ను శాంక్షన్ చేయించడం జరిగింది కానీ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రోడ్డు వెడల్పు చేయించడంలో బాధితులకు నష్టం పరిహారం చెల్లించే విషయంలో విఫలమైంది అని మండిపడ్డారు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే తరహా అలసత్వాన్ని దర్శిస్తూ కారిడార్ పనుల విషయంలో జాప్యం కొనసాగిస్తుంది గతంలో ఈ అలసత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇరవై కోట్ల నష్ట పరిహారాన్ని కూడా విధించిందని గుర్తు చేశారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం జిహెచ్ఎంసీ అధికారులు పనులను వేగవంతం చేసి కారిడార్ పనులు పూర్తి చేయాలని అన్నారు లేని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో అనేక తరహాలో ఉద్యమిస్తామని హెచ్చరించారు తీసుకొచ్చి మరి ప్రభుత్వాన్ని శాసనసభలో ప్రశ్నించి మరి కార్యక్షేత్రంలో కూడా ఉద్యమించి ప్రభుత్వం మెడలు వస్తే మరి పట్టుమని మరి ఈ యొక్క పనులు ముందుకు తీసుకుపోవటానికి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా కూడా సహకరించలేదు అదే సమయంలో కేటీఆర్ వస్తా అంటే కూడా అడ్డుకోవడం జరిగింది ఈ యొక్క లైట్ తీయటానికి ఆరేళ్ళు పడుతుందా కరెంటు స్తంభం మార్చడానికి ఆ పడుతుందా ఆరు వందల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ ఇస్తే ఒక స్తంభాన్ని తీయడానికి మీకు ఆ పడుతుందా అని చెప్పని ప్రశ్నించి అడ్డుకున్న తర్వాత స్తంభాలు మార్చడం జరిగింది ఇంతలో మళ్ళీ ప్రభుత్వం మారింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత మళ్ళీ అదే పద్ధతి మళ్ళీ అదే విధానం అదే సహాయ నిరాకరణ అదే నిర్లక్ష్యం అదే అలసత్వంతో చేస్తే మరి గడ్కరీ గారికి విషయాలన్నీ తెలియజెప్పిన తర్వాత శ్రీకాళహస్తి ఆలయంలోని శనీశ్వర అభిషేక సేవలు శాస్త్రీయుక్తంగా నిర్వహించారు ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్ఛారణాల నడుమ అభిషేకలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు అనంతరం స్వామి వారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించారు క్లాస్ సంవత్సరాన గ్రహ దోష నివారణ అర్థం శ్రీకామలంకరణార్థం పుష్పాన నమపలామి

విశేషాలు మరో బుల్టెన్ తో కలుద్దాం అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్